నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా షాది ముబారక్ పథకాలతో మహిళల ఆర్థిక భద్రతకు తోడ్పాటు. మంత్రి దామోదర్ రాజనర్సింహ పేద మధ్యతరగతి కుటుంబాల సంక్షేమం కోసం రాష్ట్రంలోని ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకాలు పేదింటి ఆడబిడ్డల పెళ్లికి తోడ్పాటు అందిస్తాయని రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. సంగారెడ్డి పట్టణంలోని పీఎస్ఆర్ గార్డెన్లో శనివారం నిర్వహించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సంగారెడ్డి నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన మూడు వందల నలభై ఒకటి మంది అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. ప్రతి లబ్ధిదారుని దగ్గరికి ప్రభుత్వ పథకాల ఫలితం చేరేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గంలోని కంది మండలంలో నలభై ఒకటి మంది, కొండాపూర్ మండలం ఎనభై మూడు మంది, సదాశివపేట నలభై ఆరు, సంగారెడ్డి మండలంలోని నూట డెబ్బై ఒకటి మంది, మొత్తం మూడు వందల నలభై ఒకటి మంది లబ్ధిదారులకు మూడు కోట్ల నలభై ఒకటి లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఆరు రూపాయల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్లతో కలిసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, సంగారెడ్డి ఆర్డీఓ రాజేందర్, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
చెక్కులు ఇవ్వబడతాయి, కౌంటర్ కాడ ఇవ్వండి. అధికారులు మీకు చెక్కులు ఉండాలి. ఆ గ్రామాలకు మన గౌరవ.
పాత్ర ఆ ప్రోగ్రాంకు పోయినా అక్కడనే ఒక రెండు గంటలు ఎక్కువైపోయింది. మొదల పది గంటలకే వచ్చినా కానీ ఆ ప్రోగ్రాంలో పిల్లలతో భోజనం కూడా స్కూల్ పిల్లలతో కొద్దిగా ఆలస్యం అయిపోయింది. నన్ను క్షమించవలసిందిగా మీ అందరితోటి ప్రార్థిస్తున్నాను. ఒకటి. రెండవది, మా గౌరవ సంగారెడ్డి శాసనసభ్యులు ప్రభాకర్ గారు, మా చెల్లెలు నిర్మలమ్మ గారు, రామరెడ్డి గారు, మా అడిషనల్ కలెక్టర్ గారు వేదికల ద్వారా మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. చెక్కులు చెక్కుల పంపిణీ మూడు వందల నలభై ఒక్క మంది లబ్ధిదారులు, నాలుగు మండలాలు, సుమారు మూడు కోట్ల నలభై ఒక్క నలభై ఐదు లక్షల మూడున్నర కోట్ల రూపాయల ఈ చెక్కుల పంపకము, షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఈ మహత్తర కార్యక్రమం పేదవారిని ఆదుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఏ కళ్యాణ వ్యక్తి జరిగినా ఇబ్బందులు కాకుండా ప్రభుత్వం కూడా తన వంతు పాత్రగా పోషిస్తూ ఆదుకోవాలని సదిద్దిష్టితోటి ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం కనుక మీ అందరినీ మరొక్కసారి అభినందన తెలుస్తూ మీ లబ్ధిదారులు ముందుకు వస్తే ఓ పది మందికి నేను చెక్కులు ఇచ్చిపోతానని విజ్ఞప్తి చేస్తున్నాను.